మహాశివరాత్రి. నేను సభకు పోవునప్పటికీ జంఘాల శాస్త్రి ఉపన్యసించుచుండెను. ఒక్క పావుగంట నుండి అతడు మాటలాడుచున్నట్లు తెలిసినది. నేను సభకు వెళ్లనప్పుడు ఏమి చెప్పెనో గాని నేను వెళ్లిన పిమ్మట ఇట్లు చెప్పసాగెను. ఈతరుప్పలు, తాటిపంటి పీచులు, గొర్రెబొచ్చు దొంతరలు, కనుపగడ్డి దుబ్బులు, చికిలింత కంపలు, చిట్టడవులు అయిన తలలు సైతము ఆ దినమున పాదగయా హ్రదమున ముంపబడినవి. 12 మాసముల నుండి పాడుపడిన పనికిమాలిన మొగములు ఆ దినమున భస్మరేఖా సముజ్వలములైనవి. తెల్లవారుసరికి కాఫీ, మధ్యాహ్నము టీ, నడుమ నడుమ సోడా, నిద్రావస్థ వరకు గొంతుకలో ద్రింబరించిన చేతులు లింగోద్భవ సమయం వరకు కుక్కుటలింగాభిషేచన ప్రాంచనములగుచున్నవి. అకాలా సందర్భాశనములచే సంతతము పూరింపబడిన కడుపులు ఉపవాస దీక్షచే తెరపిగా తేలికగా నున్నవి. ప్రపంచయాత్రా మాత్రార్హములగు కడుపుకూడు కట్టుగుడ్డ మాటలతో అపవిత్రములైన నోళ్లు పంచాక్షరీ మంత్రజప పారాయణములగుచున్నవి. చుట్టలకై, సిగరెట్లకై, బీడీలకై విసుగు విరామము లేకుండా అగ్గిపుల్లలు వెలిగించిన వేళ్లు కర్పూర దీపారాధన సమంజసములగుచున్నవి. పాదగయా పుష్కరిణిలో ఆ దినమున స్నానమునర్చిన స్త్రీ పురుషుల సంఖ్య నిర్ణయించుట కష్టము. సంకల్పము చెప్పి నీటికాసు తెచ్చుకొను గయావాలాలు స్నానార్థమై అటకు వచ్చిన స్త్రీలపై కనపరచు స్వాతంత్ర్యము ఇంతింతయని చెప్ప వీలులేదు. కొందరు చేతులను పట్టుకుని కాంతలను గబగబా పుష్కరిణిలో దింపుచున్నారు. నీటిలో దిగుటకు సంకోచించుచున్న కొందరు పడుచులకు ఈ అంశవారీలు చేయూతలిచ్చుచున్నారు. పెద్ద పెద్ద కట్టుబట్టల నూడ్చి సౌకర్యార్థము సామాన్య వస్త్రములను కట్టుకొనుచున్న స్త్రీల యొద్దకు కొందరు పైసకక్కుర్తి బ్రాహ్మణులు పోయి ఆ స్త్రీలు వస్త్రధారణ మొనర్చుకొను వరకు ఆగవచ్చునా? ఊహు, తమకున్న డబ్బు తొందరచే వారిని కూడా తొందర పెట్టుచు ఆ అడావిడిలో ఆ గందరగోళములో తాము కూడా కొంత పూచీని పైని వేసుకున్నట్లు ఆచరించుచున్నారు. వీరి అల్లరి కాలిపోను, వీరి యఘాచరణము నట్టేట కలియను. స్త్రీలింకా నొడ్డుమీద నుండగనే సంకల్పము కొందరారంభించుచున్నారు. మెట్లపైనున్న ప్రాకుడిచే కాబోలు కాలు జారిపడిన స్త్రీలను బహుభంగుల పరామర్శించుచున్నారు. పేరడుగుటలేదు, గోత్రమడుగుటలేదు, ఒక్కటే లొడలొడ, ఒక్కటే గడబిడ. సంకల్పమైన పిమ్మట కొంగులను కట్టియున్న డబ్బుల మూటను విప్పుటకై వారు ప్రయత్నించుచుండగా అంతవరకు ఈ బ్రాహ్మణులకు శాంతి ఏది? కలియబడి తామే ఆ మూటలను విప్పుకొనుచున్నారు. వీరి స్వాతంత్ర్యము చట్టబొండలుగాను పై స్త్రీలనందరూ తమవారిగానే భావించుచున్నారే. తమ భుజము మీది గావంచకు పైకాంతల పైట చెరుగులకు భేదము లేదు. తమ రొంటిలోని డబ్బులకు పరస్త్రీల పైట కొంగు ముళ్లలోని డబ్బులకు భేదము లేదు. తమ దేహములకు పై మగువల శరీరములకు భేదము లేదు. అద్వైతమనగా ఇదియే కాబోలు.
ఆహాహా, పరస్పర్శ సంబంధముచే ఆ పాదగయలోని చేపలన్నీయు చచ్చి పైకి తేలినవి కదా. నరుని స్పర్శము తగిలిన తరువాత మాత్రము ఏ వస్తువైనా సరే ఇక బాగుపడదని నిశ్చయముగా నమ్మవలెను. నరులు పెంచిన చెట్టును చూడుడు, అడవిలో తనంత తాను పెరిగిన చెట్టును చూడుడు. నరుడు పెంచిన చిలుకకు అడవి చిలుకకు ఎంత భేదమున్నదో చెప్పవలయునా? నరుడు సృష్టికి ప్రభుడని పరిపోషకుడని ఏవో మెతకమాటలు కొందరు మేధావంతులు పలుకుదురుగాని సృష్టి సౌష్ఠవమునకు నరుడంత సంపూర్ణ మారకుడు మరియొకడు లేడని నమ్మవలయును. లాభాధిపతికి, ద్వితీయాధిపతికి, సప్తమాధిపతికి, ఏటి శనికి ఉన్న సాముదాయిక మారణ బలము కంటే మనుజునకున్న బలము ఎక్కువయని నేను సత్యాసత్య గ్రహణ శూన్యుడని ఏదో కప్పగంతులుగా మనసులో అనుకొనుచు హ్రదతీరమందున్న అరుగుమీద దర్భాసనమున కూర్చుండి ఓం నమశివాయ అని స్మరించుకొనుచుంటిని. నీటిపై తేలిన చేపలకై కాబోలు పైనెగురు గరుడపక్షి నడుమ నడుమ కృష్ణ అని అరచుచున్నది. ఆహాహా, శివభక్తులందరూ ఉపవసించుచుండగా విష్ణుభక్తాగ్రగణ్యుడు చేపలను తిని కడుపు నిండించుకొన చూచుచున్నాడు. శివరాత్రియందు శ్రీ మహావిష్ణువు ఉపవసింపవలసియుండగా, వైకుంఠైకాదశినందు shiva ఉపవసింపవలసియుండగా shiva vishnu భక్తులలో ఈ వ్యత్యస్త చింత ఏలయో? పరమార్థగ్రహణ శూన్యతయే దీనికంతకు ప్రధాన కారణమై యుండునని నాలో నేను వెర్రిమొర్రిగా అనుకొనుచుండగా సాయంకాలమైనది. దేవాలయములో వీరాంగపు మ్రోతలు ప్రాకార ప్రతిఫలితములై బహుగుణీకృత పాటవమున ప్రబలచున్నవి. శంఖధ్వానములు, రుంజల ప్రచండ రవములు గగన కర్పర ఖండనాఖండ ధాటులతో చెలరేగుచున్నవి. ఓం హరహర మహాదేవ శంభూ, ఓం హరహర మహాదేవ శంభూ అను భక్తుల మంగళ నినాదములు మనోరంజకములుగా నున్నవి. ఎదుట కలగిపోయిన నీటితో మధ్యస్థ మండపముతో పాదగయా హ్రదము ప్రకాశించుచున్నది. నాకేమో కొంత విస్మృతి కలిగినట్లయ్యను. నిద్రయని నేను చెప్పజాలను. శివరాత్రియందు నిద్రింపకూడదని నేనెరుగనా? అదిగాక కన్నులు తెరచియుండగానే నిద్రించుటకు నేను మత్స్యమునా లేక దేవతనా? ఆహాహా, కన్నుల పండువుగా అదిగో పాలసముద్రము. ఆహా ఆహా, దాని మధ్యమున శేషశయనమున శ్రీమన్నారాయణమూర్తి దివ్యమంగళ విగ్రహధారి అయి నీలమేఘశ్యామల కోమల తనుడై కుడిప్రక్క నొత్తిగిలి శయనించుచున్నాడు. ఇంతలో నెవరాతడు? ఆహా, 5 మొగములతో అచ్చటికి వేంచేసినాడు. శేషసాయియగు మహావిష్ణువును తిలకించుచున్నాడు. తల పంకించుచున్నాడు. మొగము చిట్లించుచున్నాడు. చేతనున్న బంగారు వేత్రముతో శ్రీ మహావిష్ణుని చేతిపై నిద్రాప్రబోధనార్థమై పొడుచుచున్నాడు. శేషసాయి కన్నులు తెరచి, వచ్చితివా పద్మసంభవ, సంతోషమే అని సంబోధించి పాలసముద్రము మీది పచ్చిమీగడల వంటి పలుకులతో అతనికి ఆతిథ్యమిచ్చెను.
ఏమీ సర్వజగత్ సృష్టికర్తను భర్తను అయిన నన్ను పూజించు పద్ధతి ఇదియేనా? పండుకొనియా బ్రహ్మనారాధింతువు, కాళ్ళు చాచుకొనియా కమలభవుని గౌరవింతువు, సగము తెరచిన కనులతోడన జగత్పరిపాలకునకు ఆతిథ్యమిచ్చెదవు, ఏమి ఈ గర్వాతిశయము అని కన్నులు జేవురింప brahma vishnu వును గద్దించెను. జగత్తు నీవలన పుట్టినదో లేదో ఆ సంగతి ఇప్పుడెందులకు గాని నీవెవని వలన పుట్టితివో నీవెరుగనట్లు స్పష్టపడుచున్నది. విశ్వాసఘాతకునితో ఇంతకంటే మాటలాడదగదు, కావున పో ఆవలికి బో అని విష్ణుమూర్తి పద్మజునితో పలికెను. కటములదర గాత్రము కంపింప కన్నులు నిప్పులు రాల brahma వీరావేశమున అట్టహాసమొనర్చి బ్రహ్మదండముతో వైకుంఠ నిలయుని వక్షస్థలమున కొట్టెను. ఆ దెబ్బతో రోషావిష్టుడై సంచాలిత గదాదండుడై శేషశయనము నుండి శ్రీమహావిష్ణువు చెంగున క్రిందికి దుమికి brahma భుజముపై ఒక్క వ్రేటు వేసినాడు. అదిగో ఆ వ్రేటు చూచి శేషమూర్తి బలి అనునట్లు సహస్ర శిరములు ఒక్కసారి కంపించుచున్నాడు. కమలభవుడు అంతట గాఢతర కోపాటోపోద్దీపితుడై అగ్నికీలాస్త్రము కాబోలు నభిమంత్రించి విడుచుచున్నాడు. అదిగో మంట లంకాపురీ దాహనమైనట్లు కనబడుచున్నది. గప్పుమన్న మంట కన్ను తెరచునంతలో మాయమగుటియే కాక అదియేమి అదియేమి, పైగా వర్షము కూడా కురియుచున్నదే. ఇది నీరజాక్ష నిర్ముక్త వారుణాస్త్ర మహిమము కాబోలు. తన ధైర్యసారము అటు నీరు కారిపోయినందులకు కాబోలు చిన్నబోయి డిల్లపడి పద్మజుడు రెప్పపాటు కాలము సాధనాంతరయోజనా నిర్మగ్నుడై ఉండెను. ఇంతలో సత్యలోకము నుండి బ్రహ్మానుచరులందరూ సవాహనులై సాయుధులై విచ్చేసిరి. ఇట్లు వీరు వచ్చి బ్రహ్మపక్షమును పంక్తులు తీర్చి అఖిల జగత్ సృష్టికర్త అంబుజ సంభవ అపవర్గప్రద భారతీకాంత ప్రజాపతి పరమేష్ఠి జయ జయ అని హెచ్చరించుచుండిరి. ఈ ధ్వనులలోనే ఆహాహా మరి ఒక వైపు నుండి చక్రపాణి చతుర్భుజ దామోదర దైత్యాంతక పద్మనాభ వాసుదేవ జయ జయ అను వైష్ణవధ్వనులు కలిసి భండనసీమయందు పర్వి పది దిక్కుల నాక్రమించెను. అప్పుడు విష్ణుమూర్తి సహస్ర సముద్ర నిర్ఘోష నీకాశధ్వానమున ఇట్లనియను: విష్ణుభటులారా, మీరెవ్వరునూ బ్రహ్మానుచరులతో పోరాడవలదు. సర్వజగద్రక్షణ పోషణ శాసనాధికారము నాదా నా పుత్రునిదైన బ్రహ్మదా అను అంశము స్థిరపరచుటకై మేము పోరాడుచున్నాము. కావున మీరు తటస్థులైయుండు. ఈ మాటలు విష్ణుమూర్తి పలుకుసరికి హే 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 వైకుంఠవాస అని పరిహాస ప్రగల్భతా సూచకముగా పంచవదనములతోడను నవ్వి, నారాయణ, నా సైన్యమును కూడా నీకే ఇచ్చెదను. ఈ రెండు సైన్యముల సాహాయ్యముతోడను మగటిమి తెచ్చుకొని నీవు నన్ను మార్కొనుము. పురాణ పురుషుడవు కాబోలు భటులను వలదని వారింతువేల అని brahma నలుగురు బ్రహ్మలంత స్వరూపము కలుగునట్లు ఉప్పొంగి పలికెను. మధుసూదనుడు ఆ మాటలను సహింపలేక శాంకరాస్త్రమొకటి అనుసంధించి జలజ సంభవునిపై వదలెను.
అది మహారౌద్రస్వరూపమున బయలువెడల్చుండగా brahma పాశుపతాస్త్రము విష్ణుమూర్తిపై విడిచిపెట్టెను. అయ్యయ్యో, అది ఏమి? కొరవులు వేలు లక్షలు కోటులు బ్రహ్మాండ కటాహమంతయు క్రమ్ముచున్నవి. ఒక్కటితో ఒక్కటి ఢీకొనుచున్నవి. చిటచిటా పెటపెట విస్ఫులింగములు, అగ్నిగోళములు, ఉల్కలు, అగ్గిపిడుగులు వర్షించుచున్నవి. ఆహవదిదృక్షాబద్ధదీక్షులై విమానములలో వేంచేసి పైన పంక్తులు తీర్చియున్న దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు మొదలగు వారు వాహనములు కాల, వస్త్రములు కాల, విమానములు కాల, శరీరములు కాల, కేశబంధములు ఊడ, కట్టుకొన్న వస్త్రములు జారగా, మైతీగలు కంపింపగా మొర్రోయని భర్తలను కౌగిలించుకునిన కాంతలతోడ ఒక్కటే పరుగు. హరహర హరహర, త్రిలోకాధినాథుడవైన మహాదేవుడవైన పరమేశ్వరుడవైన సృష్టిస్థితి శాసన నియంతవైన నీవుగాక ఈ లోకాపదను, ఈ అకాల జగత్ప్రళయమును నిరోధింపగలుగువాడు ఎవ్వడునూ లేడు. ఓం హరహర మహాదేవ శంభు మహాదేవ శంభు అను నాలాపములు ఆక్రందనములు ఆకాశమంతయు ఎక్కడి నుండి వచ్చినవో ఎడము లేకుండా ఆక్రమించినవి. ఇన్ని ధ్వనుల మృంగుచు, ఇంత అల్లరి చల్లార్చుచు, ఇంత గందరగోళం క్రమ్ముచు ఒక్క పాట వినబడుచున్నదే. ఆహా ఆహాహా, అది ఏమి అది ఏమి? వీణాధారి అయిన నారద మహర్షి గానమా ఏమి? అదిగో అదిగో, ఆహా ఆహా, గజ్జెలు కట్టుకుని తాండవించుచున్నాడే, కుడిచేతనున్న చిరుతలతో తాళగతిని చూపుచున్నాడే. పాట. ఆనందమానందమాయను గొప్ప యావహము నేడు కల్గెను, ఆనందమానందమాయను గొప్ప యావహము నేడు కల్గెను. తాతకు తండ్రితో తండ్రికి తాతతో దారుణ యుద్ధము తారసించెను బలి ఆనందమానందమాయను. శంకర భక్తవ శంకర రావయ్య శంకర భక్తవ శంకర రమ్మింక, శంకర భక్తవ శంకర రావయ్య శంకర భక్తవ శంకర రమ్మింక ఆనందమానందమాయను. నారదుడు ఇట్లు పాడుచునేయున్నాడు. శంకర పాశుపతాస్త్రములు ఇంకా హోరాహోరీగా పోరాడుచునేయున్నవి. వాయువు బహు ప్రచండముగా వీచుచున్నది. సర్వజగత్తు కూడా పునాదుల నుండి పెట్లగిల్లి పోవుచున్నట్లున్నది. గ్రహములెల్లా మహాసంక్షోభము నొందుచున్నవి. మహాగ్నేయ వాలములతో ధూమకేతు సహస్రములు పడుగుపేకగా పరుగులిడుచున్నవి. బ్రహ్మయు vishnu ఒక్కరి ఎదుట ఒక్కరు శతసహస్రార్క సందీప్తితో వెలుగుచు సమరోత్సాహమును విజృంభించుచున్నారు. ఇంతలో ఆహా ఆహాహా, అది ఏమి అది ఏమి అద్భుతము, మహాద్భుతము, అవాంగ్మానస గోచరము, ఆద్యంతరహితము, ఆహా! అనల స్తంభమొకటి బ్రహ్మవిష్ణువుల నడుమనుద్భవించినది.
ఉద్భవించిన ఉత్తర క్షణముననే ఆ శాంకర పాశుపతాస్త్రములు రెండును రప్పున ఆ యాగ్నేయ స్తంభములో కలిసిపోయినవి. ఆహా, ఆ అనల స్తంభ కాంతినేమని చెప్పను? దారుణముగానున్నది, దర్శనీయముగానున్నది, భైరవముగానున్నది, ప్రసన్నముగానున్నది, ఉష్ణముగానున్నది, చల్లగానున్నది. కాగడాల ముందు దీపములు మకమకలాడును, విద్యుత్కాంతి ముందు కాగడాలు కాంతిహీనములయ్యుండును, సూర్యకాంతి ముందు విద్యుద్దీపములు వెలవెలలాడును. సహస్ర సూర్యులైనా సరే brahma vishnu వుల ఎదుట నిస్తేజస్కులయ్యుందురు. అట్టి brahma vishnu లిద్దరూ ఆ వైశ్వానర స్తంభము ముందు కాంతిశూన్యులై కనబడుచున్నారు. ఆహా, ఇది ఏమి కాంతియో? ఇది ఆగ్నేయ కాంతియా మరి ఒకటియా? అవునని చెప్పవచ్చును, కాదని చెప్పవచ్చును. అప్పుడు వెలవెలలాడుచున్న brahma ను చూచి, నాయనా, ఈ జాతవేద స్తంభమే, ఈ శైవజ్యోతియే జగత్కారణము, జగత్పాలకము, జగన్నాశకము. నీవు కావు, నేను కాను. ఇక మనము యుద్ధమును మానదగినదని విష్ణుమూర్తి పలికెను. మధుసూదన, ఈ వీతిహోత్ర స్తంభమే నీకంటే నాకంటే ఎక్కువ అని నేను కూడా ఒప్పుకొంటిని గాని నీవధికుడవో నేనధికుడనో అను అంశం ఇంకా తేలలేదు కదా అని ఇంకనూ శేషించియున్న రాజసముతో brahma పలికెను. అంత vishnu డు కొంత నవ్వి, నాయనా, ఈ పావక స్తంభమునకు మొదలేదో నేను కనుగొన ప్రయత్నింతును, చివర ఏదో నీవు కనుగొన ప్రయత్నింపుము. నా ప్రయత్నమును నేను కృతార్థుడనైన ఎడల నేనే నీకంటే గొప్పవాడను, నీవు కృతార్థుడవైన ఎడల నీవే నాకంటే గొప్పవాడవు, అట్లు చేయుదము అని brahma తో ననెను. మనమిద్దరము కూడా కృతార్థులమైన ఎడల ఎట్లని brahma వితర్కించెను. అటులెన్నడూ జరుగదు, సందేహము వలదు, వెర్రివాడ నడు నడు అని vishnu brahma ను మందలించెను. ఆహాహా, అదేమి కాటుకకొండయ కానట్లున్నదే, ఆహాహా కదలుచున్నదే, ఆహాహా ఆదివరాహ స్వరూపము కాబోలు, స్తంభము చుట్టూ త్రవ్వుచున్నది, లోనికి పోవుచున్నది, అదిగో అంతలో క్రిందకి దిగి మాయమైపోయినది. విష్ణుమూర్తి ఆ హవ్యవాహన స్తంభము మొదలు కనుగొనుటకేగినాడు. శంభుదేవుడిక్కడ నున్నాడని కాబోలు విశ్లేషమును సహింపలేక కైలాస పర్వతము ఎగిరివచ్చుచున్నదే. అయ్యయ్యో, పొరపాటు కాదు, బ్రహ్మదేవుని హంసవాహనము, దానిపైనెక్కి బ్రహ్మదేవుడు పైకి పోయినాడు. అగ్నిస్తంభము అవిచ్ఛిన్న కాంతితో అప్రతిహత తేజస్సుతో ప్రకాశించుచున్నది. ఇంతలో ఆదివరాహము జ్యోతి యొద్దకు వచ్చి స్వస్వరూపము నుండి బంగారు దుప్పటము నడుమునకు చుట్టుకొని నాలుగు చేతులు జోడించుకుని, అభవ ఆది మధ్యాంతరహిత దేవాదిదేవ మహాదేవ శంభు మహాదేవ శంభు అని ఉచ్చైస్వరమున ప్రార్థించుచూ ప్రదక్షిణమాచరించుచుండెను. ఇంతలో అత్యంతాలౌకిక పరిమళభరితుడై హంసవాహనారూఢుడై అంబుజ సంభవుడు ఆ ఆగ్నేయ స్తంభమునొద్ద నవతరించి, అంబుజాక్ష, నీ ప్రయత్నమేమైనదని అడిగెను. వ్యర్థమైనది, వ్యర్థమైనది, వ్యర్థమైనదని ముమ్మారు ఆ విష్ణుమూర్తి పలుకగా, నా ప్రయత్నము కృతార్థమైనదని brahma vishnu వుతో పలికెను.
నిదర్శనమేది అని vishnu అడుగగా, ఇదిగో అని తన చెవినందు నిడిన కేతకీ పుష్పమును కనపరచి, శంకర జటాజూటస్థమైన ఈ పుష్పమును నేను గ్రహించి తెచ్చితిని, నీకింకా సందేహమగునెడల ఈ పుష్పమును పృచ్ఛసేయవచ్చునని brahma vishnu వుతో ననియెను. బ్రహ్మవాక్యములకు అనుగుణముగా ఆ పుష్పము కూడా పలికెను. vishnu తెల్లబోయి యోజించుచుండ నిమేషార్ధభాగము కంటే తక్కువ కాలములో ఆ ఆగ్నేయ స్తంభములో నుండి మహాలింగము పావనవట్టముతో నుద్భవించినది. ఆగ్నేయ స్తంభము మాయమైనది. మరి ఒక నిమేషార్ధములో దేవతలు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు, నరులు, రాక్షసులు, తిర్యగ్జంతువులు, పక్షులు, కీటకములు మొదలగు సర్వప్రాణులన్నీయు లెంపలు వాయించుకొనుచు మహాలింగోద్భవమైనది మహాదేవశంభు మహాదేవశంభు అని అరచుచు ఆకాశగంగ నీటితో, కామధేనువు పాలతో, కల్పవృక్షముల పూలతో, బంగారు పద్మముల తేనెతో, కొబ్బరికాయల నీటితో హరహర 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 అని ఆక్రోశించుచు అభిషేకములనర్చుచున్నారు. మహాశివరాత్రి మహాశివరాత్రి ఇదే ఇదే అని బ్రహ్మాండము పగిలిపోవునంత ధ్వని యగుచున్నది. ఆహాహా, జన్మము తరించినది, పునర్జన్మమిక లేదు లేదని సర్వప్రాణులు కూడా మహానందమొందుచున్నవి. ఆహాహా ఆహాహా, అది ఏమి? ఆహాహా, ఆకాశమునందంతటను దేహముల మీద, బట్టల మీద, గాలిలోనూ నీటిలోనూ ఎల్ల ఎడలనూ కూడా మహాదేవ శంభు మహాదేవ శంభు అను జ్యోతిర్మయాక్షరములు అగుపడుచున్నవే. ఇది ఏమి వింత? కాని అంతకంటే వింత అది ఏమి? అదిగో ఆ మహాలింగ సంబంధమగు ఫాల ప్రదేశము కదలుచున్నది. ఎందుచేతనో అయ్యయ్యో, అందులో పొగ ఉదయించుచున్నదే. అవిగో మంటలు. ఫాలమును భేదించుకుని ఆ మంటల మధ్యమున ఒక పురుషుడు ఉదయించినాడు. అతనితో ఆ మహాలింగమూర్తి గంభీర భాషణముల, భైరవా, అదిగో brahma, అతడు నా జటాజూటము నుండి కేతకీ పుష్పమును హరించినాడనని అసత్యమాడినాడు. అదిగో చూడు, అసత్యమాడిన ఆ శిరమును నీ చేతనున్న కత్తితో ఖండింపుమని ఆజ్ఞాపించెను. అయ్యయ్యో, అప్పుడు నా కొడలు కంపించినది. అసత్యమాడిన తలను తెగనరుకుటయే ధర్మమగునెడల ప్రపంచమున ఒక్క తలయైనా నిల్చునో లేదో అని అనుకొనుచుండగా ఇంతలో brahma కపాలము కత్తివ్రేటుతో క్రిందపడెను. మిగిలిన నాలుగు శిరములు హర ఓం హరహర మహాదేవ శంభో అని ఆక్రోశించినవి. అప్పుడు vishnu వంక ఆ మహాలింగమూర్తి అవలోకించి, వైకుంఠవాస, తన శక్తిహీనతనొప్పుకొనుటలో ఎవడు యథార్థమాడునో అతడు పూజ్యుడు. నీవు సర్వత్రా పూజనందుదువు. బ్రహ్మకు పూజ్యత మృషావాదన కారణమున తగదని వచించెను. అంత మహాదేవశంభు మహాదేవశంభు అని విష్ణుమూర్తి యుచ్చైస్వరమును నుచ్చరింపగా అక్కడ చేరిన ప్రాణులన్నీయు పశుపక్షి కీటకాదులు సైతము మహాదేవశంభు అని అరచెను.
స్వర్గకాంతలు కంటిచూపులతో, కర్పూర దీపములతో, గాన కలాపములతో మహాలింగమూర్తికి మంగళపుటారతలిచ్చిరి. మాఘకృష్ణ చతుర్దశియగు ఈ దినమే మహాశివరాత్రి. మధ్యమరాత్రియే మహాలింగోద్భవ సమయము. జయ మహాదేవ శంభు, జయ మహాదేవ శంభు అని దేవతలెల్లా గ్రుక్క తిప్పుకొనకుండా శివనామముచ్చరించుచు మందార పుష్పములు, పారిజాత కుసుమములు, సురనదీ వర్ణ కమలములు శ్రావణ భాద్రపద వృష్టిగా వర్షించిరి. ఆహా ఆహాహా, ప్రమాదమున నొక్క బంగారు కమలము నా తలపై కూడా పడినది. అట్టే అదరపడి తల తడిమికొని చూచుకొనగా బంగారు పద్మము కాదు నాయనలారా, బల్లి. అప్పుడే లేచి పాదగయా హ్రదమున తిరుగ స్నానమునర్చి భస్మధారణమాచరించి హరహర మహాదేవ శంభు అనుచు కుక్కుటేశ్వరుని ఆలయములోనికి పోయితిని. ఓం శాంతి శాంతి శాంతి.